పెద్దపల్లి జిల్లా తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఘవాపూర్ BRS party office భవన్లో జాతీయ జెండా ఎగురవేసిన BRS party జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
జై హింద్, జై.
సెప్టెంబర్ 17 ఆనాటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆ రోజు విముక్తి లభించినటువంటి దినం ఇది. నిజాం నవాబ్ పాలన నుండి భారత యూనియన్లో కలిసినటువంటి ఈ ముఖ్యమైనటువంటి చరిత్రాత్మక రోజు అది. ఆ రోజు నుండే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చినటువంటి దినం. అప్పటి వరకు నిజాం రాజు యొక్క పరిపాలన ఉన్నటువంటి మన రాష్ట్రం ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమాని మన రాష్ట్రం భారతదేశ పాలనలోకి రావడం జరిగింది. ఆనాటి ఆ చిరస్మరణీయమైనటువంటి ఘటనను గుర్తుపెట్టుకొని సెప్టెంబర్ 15ను మనం ఎల్లవేళలా గుర్తుంచుకొని ఈ సమైక్యతా దినం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఆనాడు మన తెలంగాణ ప్రజలకు విముక్తి లభించిన రోజు. కానీ అప్పటికి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వివిధ మతాలు, వివిధ కులాల ప్రజలందరూ కూడా సమైక్యంగా ఆనాటి పాలనకు వ్యతిరేకంగా పోరాడి మన ప్రజలందరూ కూడా భారత యూనియన్లో కలిసిన సందర్భాన్ని పురస్కరించుకొని నేటికి సెప్టెంబర్ 15ను తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈనాడు ఒక తెలంగాణ కాదు, మరి మహారాష్ట్ర ప్రాంతంలో ఆనాడు తెలంగాణ ప్రజలు, అలాగే కర్ణాటక ప్రజలందరూ కూడా విముక్తులైన రోజు కనుక దీన్ని ఇప్పటికీ చాలా గొప్పగా మరి విముక్తులైన రోజుగా సమైక్యతా దినంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా TRS party జిల్లా కార్యాలయంలో ఈ జాతీయ జెండాను ఎగురవేసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా అధ్యక్షుడు, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు చంద్ర గారు, మరి మా పట్టణ అధ్యక్షుడు, మరి గౌరవ కౌన్సిలర్, గోదావరి పెద్దపల్లి పట్టణ కౌన్సిలర్స్ అందరూ, మరి కార్యకర్తలందరూ ఈ సంతోషం ఈ రోజుని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. వారందరికీ ఈ సందర్భంగా మరి అభినందనలు, శుభాకాంక్షలు.
భావన అందరిలో కలగాలనేటువంటి ఉద్దేశం కొద్దే సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కులాల పేరిట, మతాల పేరిట వేరైతే దేశ అభివృద్ధికే ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు BRS party కార్యాలయంలో ఘనంగా ఈ యొక్క జాతీయ సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.